చేప ముక్క విరగకుండా చక్కటి చేపల పులుసు ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తాను. మరి నా వీడియో కంటిన్యూస్గా చూడండి, ఎక్కడా కానీ స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మరి వీడియో అయితే కంటిన్యూ చేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel Shaik's World. ఈరోజు అయితే మా ఇంట్లో ఫిష్ పులుసు అయితే చేస్తున్నాము. పొద్దు పొద్దున్నే వెళ్ళి మా అన్నయ్య మా వారైతే ఫిష్ తీసుకొచ్చేసారు. ఈరోజు సండే కాబట్టి కొంచెం స్పెషల్గానే వండుదామని పులుసు అయితే స్టార్ట్ చేసాము. ఇంగ్రీడియంట్స్ అయితే ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, చింతపండు అయితే కొంచెం త్వరగా నానిద్దని వేడి నీళ్ళల్లో అయితే వేసాము, నానిపోయింది. కారం, ఉప్పు, పసుపు
ఇవన్నీ రెగ్యులర్గా ఉండేవేలండి. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ ఇది కామన్. మనం ఏ కర్రీలో వేసుకోవాలనుకున్నా ఈ 4 ఐటమ్స్ అయితే కంపల్సరీ కదా. ఇంకా నెక్స్ట్ ఇందులో మనం మసాలా ఏదైతే వేస్తామో అవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, టొమాటోసు, ఉల్లిపాయలు, జీలకర్ర, కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కరివేపాకు అనమాట. ఇవన్నీ అయితే పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాను ఫస్ట్. ఇక మిక్సీకి అయితే రెడీ చేసేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ టమాటాలు మా మరదలు కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని ఎత్తేస్తుందండి మొత్తం కింద పైన వేసుకుంటూ. ఇక్కడ చూపిస్తున్నాం కదా టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే వేస్తాము. నేను ముందుగానే తాలింపుకి అయితే అక్కడ ఫస్ట్ చూపిస్తున్నాను కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇవి పేస్ట్ వేస్తుంది మా మరదలు. ఆలోపే నేను ఇక్కడ ఫిష్ తీసుకొచ్చారు కదా, అవి అయితే డివైడ్ చేసుకుంటాను. ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు రెండు చేస్తాను అనమాట. ఎందుకంటే కొంతమంది పులుసులో ముక్కలు ఇష్టపడతారు, కొంతమంది ఫ్రై ఇష్టపడతారు కదా. ఇంకా ఫిష్లో అయితే కొన్ని ఫ్రైకి, కొన్ని పులుసుకి అయితే డివైడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఈరోజు మీ ఇంట్లో ఏం వండుకున్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చేపల పులుసు. లాస్ట్ వీక్ కూడా చేపలే తీసుకొచ్చారు, అప్పుడు చేపలు ఇగురైతే చేసుకున్నాము. ఇప్పుడు చేపల పులుసు చేస్తున్నాం అనమాట. ఇదిగోండి మా కోతులు రెండు ఈరోజు ఇంట్లోనే ఉన్నాయి. ఎవరో కదండి, మీకు తెలుసు కదా, మా హనీ షీము. ఇంకా మేము వీడియో తీసుకుంటుంటే మా వీడియోకి మధ్యలో అంతరాయం కలిగిస్తున్నారు వీళ్ళు. ఇక్కడ మా ఎవరు నువ్వు మరదలు అయితే పీసెస్ డివైడ్ చేస్తున్నారు. ఫిష్ కర్రీ, ఫిష్ పులుసు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఫిష్ పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఫిష్ పులుసు చాలా ఇష్టం. అందులో పులుసు ఒక్కటే ఇష్టం, పీసెస్ అయితే ఫ్రై పీసెస్ ఇష్టపడతాను నేను. మా ఇంట్లో మ్యాక్సిమం
మామూలుగానే మా ఆడపడుచుకి ఏ పీసెస్ అయినా నచ్చదండి. ఫిష్ అనే కాదు, ఏ పీసెస్ అయినా నచ్చవు.
నన్ను దూరం జరుగుతుంది.
దీంట్లో ఏమేయాలో నాకు తెలియదు, ఆవిడ చెప్తారు, మీరు వినేసేయండి.
ఇదిగోండి డివైడ్ అయితే చేసుకున్నాం కదా. ఇవైతే పులుసు కోసం అండి. తోకలు మొండే తలలు ఉంటాయి కదా, ఇవైతే పులుసు కోసం అండి.
గుద్ద గుద్ద స్పూన్.
ఇవేమో ఫ్రై కోసం అన్నమాట. చేపల పులుసుకి ఫస్ట్ మనం ఏం చేయాలంటే చేపలకి ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చేప ముక్కకి బాగా ఉప్పు కారం అనేది తగులుతుంది. ఇదిగోండి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫస్ట్ ఉప్పు కారం వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మొత్తం అయితే బాగా కలుపుకోండి.
మసాజ్ అయితే చేయాలి మనం చేపలకి.
మా పొంతు
మరదల్
బాగా పోయింది.
యాక్చువల్గా నాకు మరదలనే తొందరగా చెప్పడం రావట్లేదు, తబ్బు తబ్బు అని అలవాటు అయిపోయింది కదా.
ఎవరు నువ్వు?
ఓకే, ఇప్పుడు నుంచి తబ్బు అని అయితే కవర్ చేసేస్తాను. ఇక్కడ మా షిములు అయితే ఏదో తెచ్చుకొని తింటుంది, బియ్యం తింటుంది అనమాట. బియ్యం తినకూడదండి ఎవరైనా కూడా, పిల్లలైనా పెద్దోళ్ళుగానా.
जरा स्पीच दियो.
బియ్యం తింటే మన ఒంట్లో రక్తం అనేది చచ్చిపోతుంది అంటారు.
ఒక బియ్యపు గింజకి 7 చుక్కల రక్తం అయితే పోతుందంటండి.
దానివల్ల
నాకు తెలీదు, మా జేజమ్మ చెప్పారన్నమాట నాకు.
మా ఫ్రెండ్ ఒక ఆమె ఇలాగే చిన్నప్పటి నుంచి బాగా బియ్యం తినేది. ఖాళీ దొరికితే చాలండి బియ్యం డ్రమ్ దగ్గరికి వెళ్ళిపోవడం, బియ్యం తీసుకోవడం, అదేదో టైంపాస్ లాగా నవ్వులుతూ ఉండేది. ఒక్కసారి సడన్గా తనకి ఏమైందో ఏమో తెలియదు, కడుపుల నొప్పి అయితే విపరీతంగా వచ్చేసింది. విపరీతంగా కడుపుల నొప్పి వచ్చేసి ఇంకా ఎమర్జెన్సీగా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోయాము. హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ గారు చెప్పారు, రక్తం చాలా తక్కువ ఉంది, అర్జెంట్గా ఈ అమ్మాయికి రక్తం ఎక్కించాలి అని చెప్పారు. అందుకని బియ్యం ఎక్కువ తినకూడదండి. సరే అండి, మన టాపిక్ ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక్కడ మా మరదలు అయితే మసాజ్ చేసేసింది. అబ్బో, ఆ లాంగ్వేజ్ నాకు వచ్చేసింది. బాగా ఉప్పు కారం అయితే ఇక్కడ చేపల ముక్కలకి అయితే పట్టించి పెట్టింది కదా. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇదిగోండి, స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఎప్పటికైనా చేపల పులుసుకు కానీ చేపల ఇగురుకు కానీ ఇలా ఫ్రీ ఉండే పెట్టుకుంటే మనకి చేప ముక్క బాగా ఫ్రీగా ఉడుకుతుందన్నమాట. స్టవ్ అయితే వెలిగించేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము.
ఇప్పుడు హీట్ ఎక్కింది కదా కడాయి, హీట్ ఎక్కినప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాము. ఫిష్ కర్రీకి పులుసు కన్నా ఇగురు కూర కన్నా దేనికన్నా నీసు కూరలకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా 5 గరిటెలు అయితే మా దగ్గర ఉన్న వాటితో అయితే 5 నుంచి 6 గరిటెలు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కుతుంది. ఈ మధ్యకాలంలో వీడియోస్ అయితే ఎక్కువగా పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే చాలా అప్సెట్ అయ్యానండి. ఏం లేదు, వీడియోస్ పెడుతున్నాం కానీ క్లారిటీ లేదని చాలామంది చెప్తున్నారు. అందుకనే వీడియోస్ పెట్టడంలో కొంచెం ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోతుంది. కానీ మీ అందరి సపోర్ట్ ఉంటే తప్పకుండా నేను మళ్ళీ వీడియోస్ పెడతానని అయితే అనుకుంటున్నాను. అందులోనూ కొంచెం హెల్త్ కూడా బాగుండటం లేదు, అందుకే వీడియోస్ ఎక్కువ షూట్ చేయలేకపోతున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఒక్క మినిట్ అయితే అలా ఫ్రై చేయాలి. ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఒక్క మినిట్ అయితే అలా ఫ్రై చేయాలి. ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం ఉడికితే చాలన్నమాట ఉల్లిపాయలు. చూడండి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఫిష్ కర్రీస్లో కానీ నాన్ వెజ్ చికెన్ అందులో చికెన్లో కానీ కరివేపాకు మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి. అందుకని మీరు కూడా ఎవరన్నా ముందు అలవాటు లేని వాళ్ళు ఇప్పుడు వేయటం అలవాటు చేసుకోండి. కరివేపాకు మన కంటి అయితే బాగా కుక్ అవుతుంది కదా, ఇలా ఆయిల్లో మనం వేసిన మసాలా కుక్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
మసాలా
మనం ముందే వేయకుండా తర్వాత వేసామనుకోండి, చేప ముక్కలు వేసిన తర్వాత మసాలాలోని పచ్చి వాసన అయితే వస్తుంది. ఇలా మనం ఫస్టే వేసి బాగా మగ్గించుకుంటే మసాలాలో పచ్చి వాసన పోయి మంచి అరోమా అయితే వస్తుంది.
దీంట్లో జీలకర్ర వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుందండి ఫ్రై చేసేటప్పుడు.
జీలకర్ర కరివేపాకు వేయడం వల్ల చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. మీ అందరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, వీడియోస్ తీయడం చాలా కష్టంగా ఉందని నేను మా మరుదులు ఇద్దరం కలిసి ఒక చిన్న సెల్ స్టాండ్ అయితే కొనుక్కున్నాము. దాంతోనే వీడియో తీస్తున్నాము. చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే మనం అసలు ఏం కొనుక్కోకూడదు అనే దీంట్లో ఉన్న మేము చిన్న సెల్ స్టాండ్ అయితే కొనుక్కున్నాము. ఎందుకంటే మార్నింగ్ టైమ్స్ ఎప్పుడైనా వీడియోలు తీయాలి అన్నప్పుడు ఇద్దరికి అవ్వకుండా ఉంటుంది, చెరో పని చేసుకుంటూ ఉంటాము. అందుకనే ఈ స్టాండ్ ఉందనుకోండి అక్కడ పెట్టేసుకొని చేసుకుందాం కదా అని చెప్పి తీసుకున్నాము. ఈ మసాలా బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, సాల్ట్, కారం అయితే వేసుకుంటున్నాము. కారము మనకి మొత్తం పులుసుకి ఎంత అయితే పడుతుందో అంత కారం అయితే ఇప్పుడే వేసేసుకున్నాము. ఇలా వేసుకోవడం వల్ల మొత్తం మసాలాలు చక్కగా కుక్ అవుతాయండి. కొంచెం సేపు ఇవి ఆయిల్లో మగ్గిన తర్వాత, ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చింతపండు పులుసు అయితే ఇందులోనే వేసుకున్నాము. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో, చూడటానికి వీడియోలో చాలా బాగా కనిపిస్తుంది. మరి మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు. ఇదిగోండి ఒక 1 మినిట్ తర్వాత అయితే ఆయిల్ అయితే పైకి వచ్చింది. మనం వేసిన ఉప్పు కారం కూడా ఈ మసాలాలతో పాటు బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు అయితే వేసుకుందాము. చింతపండు పులుసు చాలా మందికి ఎస్టిమేషన్ తెలియదు కదండి, అలాంటి వాళ్ళకి నేను చిన్న టిప్ ఒకటి చెప్తాను. చింతపండు పులుసు ఫస్ట్ మనం అందాజాగా వేసుకొని కొంచెం పులుసు అయితే పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ఒకేసారి వేసేసామనుకోండి ఒక్కోసారి కొంచెం ఎక్కువ అవుతుంది, ఒక్కోసారి తక్కువ అవుతుంది. అలా కాకుండా మనం లాస్ట్లో కొంచెం మిగిల్చుకొని పెట్టుకున్నామంటే మనం మళ్ళీ లాస్ట్ టేస్ట్ చేసినప్పుడు అడ్జస్ట్ చేసి అయితే వేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, చింతపండు పులుసు వేసినాం కదా, ఎంత బాగా కనిపిస్తుందో. నేను నానబెట్టుకున్న చింతపండు పులుసు నాకు కరెక్ట్గా సరిపోయిద్దని అందాజా అయితే ఉంది, అందుకే నేనైతే వేసేసుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా ట్రై చేసేవాళ్ళు అలా సేఫర్ సైడ్గా కొంచెం మిగుల్చుకొని పెట్టుకుంటే మీరు లాస్ట్లో టేస్ట్ చేసినప్పుడు మనకి పులుసు సరిపోలేదు అంటే అప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అనమాట, ప్రోస్కి అయితే కాదు. మొత్తం చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఇలా గ్రేవీని మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేద్దాము. మరీ థిక్గా ఉంది కదా, జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసి చింతపండు పులుసుని అయితే ఇందులో మరగనిద్దాము. చింతపండు పులుసు బాగా మరిగేంత వరకు అయితే మూత వేసి ఉడకనిద్దాము. మన పులుసు అయితే మరగటం స్టార్ట్ అయిపోయింది. ఇది చూడండి, ఆహా, ఇంకా ఇందులో మన ఫిష్ వేయనే లేదండి, కానీ ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు పులుసుది. చూడండి, ఈ పులుసు కొంచెం కొంచెం ఉడికాక అక్కడ మనమైతే కలిపి పెట్టుకున్నాం కదా ఈ ఫిష్ ముక్కలు అయితే మొత్తం ఈవెన్గా అయితే వేసుకుందాము. ఎకెక్ దాంతో ఇలా మొత్తం ఈవెన్గా అయితే వేసుకోవాలి. మనం పులుసుకి ఎంతైతే కారం పడుతుందో అంతే కారం ఉప్పు అయితే వేసుకున్నాము. ఎందుకంటే ముందుగానే మనం చేప ముక్కల్లో కూడా ఉప్పు కారం అయితే వేసుకున్నాం కదా, అందుట్లో వాళ్ళు వేరుగా వేసుకున్నాం, ఇందుట్లో వేరుగా వేసుకున్నాం. రెండు మొత్తం కలిసినప్పుడు ఒకసారి అయితే టేస్ట్ చేసి చూసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం ఈవెన్గా అయితే వేసుకోవాలి. ఇంకో విషయం అండి, ఫిష్ ఐటమ్స్ ఏమైనా చేసేటప్పుడు మనం ఇలా వెడల్పుగా ఉండే వెజల్స్ అయితే తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఫిష్ మనం కలిపేటప్పుడు చిదిమిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకుందాము.
ఫిష్ పీసెస్ మొత్తం అయితే ఇందులో వేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలుపుకుందాము నీట్గా. ఇదిగోండి, ఇలా కలుపుకుంటే మొత్తం పులుసు మొత్తం ముక్కలకైతే చాలా బాగా పడుతుందన్నమాట. చేప ముక్కలు మొత్తం ఇందులో వేసి బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కసారి ఇందులో ఉప్పు, కారం, పులుపు సరిపోయినాయో లేదో చెక్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుందండి, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఉప్పు, కారం, పులుపు మొత్తం జబర్దస్త్ ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మీకు ఫిష్ అయితే ఎక్కడ కూడా ముక్క అయితే విరగదండి. ముందే వేసేసి చేస్తారు కొంతమంది, అలా ముందే వేసేయడం వల్ల ఫిష్ అయితే కుక్ అయిపోతుంది అనమాట. కుక్ అయిపోయి ముక్కలు ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా మనం పులుసు మొత్తం ఉడికించుకున్న తర్వాత లాస్ట్ బిఫోర్ 5-10 మినిట్స్ ముందు వేసుకుంటే చక్కగా ముక్కలు అయితే విరగకుండా నీట్గా అయితే కుక్ అవుతాయి. నాకు తెలిసి చేపల కూర చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. లేట్ ప్రాసెస్ ఏంటంటే చేప మనం క్లీన్ చేసుకోవడం అండి. చేప మనం తొందరగా క్లీన్ చేసుకుంటే ఫిష్ కర్రీ చేసుకోవడం జస్ట్ 10 to 15 minutes లోపేనండి నన్ను అడిగితే. మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. ఈ చేపల పులుసు జొన్న రొట్టెలు అయితే చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా రొట్టెలు వేస్తాం కాబట్టి జొన్న రొట్టెలు అయితే బాగా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు ఫిష్ ఉడకడానికి ఎక్కువ సమయం అయితే ఏం పట్టదండి. 5 to 7 minutes లోపలే ఫిష్ అయితే కుక్ అయిపోతుంది. ఇక్కడ ఫిష్ చేపల పులుసు జొన్న రొట్టెలు అయితే చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా రొట్టెలు వేస్తాం కాబట్టి జొన్న రొట్టెలు అయితే బాగా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు ఫిష్ ఉడకడానికి ఎక్కువ సమయం అయితే ఏం పట్టదండి. 5 to 7 minutes లోపలే ఫిష్ అయితే కుక్ అయిపోతుంది. ఇక్కడ ఫిష్ అయితే కుక్ అయిపోయిందండి, మీకు చూపిస్తాను చూడండి. ఫిష్ కుక్ అవ్వడానికి చాలా టైం పట్టదన్నాను కదా, ఇదిగోండి చూడండి, ఇలా వచ్చేస్తే ఆటోమేటిక్గా పీస్ అయితే ఉడికిపోయినట్టేనండి. ఇంతకన్నా ఎక్కువ పెట్టామనుకోండి మనం ఫిష్ ముక్క అయితే
తీసేటప్పుడు అవి వాతంటే అవే విరిగిపోతాయి.
విరిగిపోతాయి అన్నమాట. జస్ట్ ఫిష్ ఒకే ఒక్క, తెలుగులో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, ఒకే ఒక్క భాప్కి
సెగకైతే ఉడికిపోతుందండి.
ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఫిష్ కట్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇందులో లాస్ట్గా గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. లాస్ట్ క్లిప్ అయితే మిస్ అయింది, అందుకనే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్నమాట. ఇలా నేను చెప్పిన పద్ధతిలో మీరు కూడా ఒకసారి చేపల పులుసు అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటామండి మరి, అందరికీ హ్యాపీ.